కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ రోడ్లో గల ఏఎంఐఈ హాల్లో MPJ జిల్లా అధ్యక్షులు హలీం ఆధ్వర్యంలో ఘనంగా ప్రైవేట్ విద్యాసంస్థల టీచర్లను సన్మానించడం జరిగింది. MPJ కాకినాడ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ హలీం మాట్లాడుతూ ఉపాధ్యాయులు సమాజ నిర్మాణంలో ముఖ్యమైన పాత్ర కలిగి ఉన్నారని, ప్రతి ఉపాధ్యాయుడు విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో భాగస్వామ్యమై ఉంటారని, ఈ కార్యక్రమం ద్వారా MPJ సంస్థ ఉపాధ్యాయుల కృషిని గుర్తించి వారిని ప్రోత్సహించడం లక్ష్యంగాను ఉపాధ్యాయుల సేవలను గుర్తించడం సమాజానికి ఒక గౌరవ సూచిక అని పేర్కొన్నారు. ఉపాధ్యాయుల కృషిని, సమాజంలో వారి పాత్రను, విద్యార్థుల జీవితాలపై వీరి ప్రభావాన్ని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా డాక్టర్ బాదం బాలకృష్ణ, లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు మాట్లాడుతూ ఉత్తమ ఉపాధ్యాయుల్ని ప్రోత్సహించడం సమాజానికి ఒక గొప్ప సందేశం. MPJ సేవలను ప్రత్యేకంగా ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ప్రైవేట్ స్కూల్ హెడ్ మాస్టర్స్, మండల విద్యాశాఖ అధికారులు, సామాజిక కార్యకర్తలు, MPJ సభ్యులు మరియు ఆడిటర్ నిహారిక తదితరులు పాల్గొన్నారు.
వీటితో ఏగడం ఇవన్నీ చేస్తూ ఇది ఒక చాలా క్లిష్టమైనటువంటి టాస్క్. వాడికి చదువు చెప్పడం కాదు ముఖ్యం, వాడి క్రమశిక్షణలో కూర్చోబెట్టడం ముఖ్యం. సరే, ఏదైనా ఈ భావి భారత పౌరుల్ని తరగతి గదిలో రూపుదిద్దుతున్న టీచర్ గ్యాదరింగ్ ఉన్నా కానీ అక్కడ ప్రాబ్లమ్స్ కానీ టాస్క్స్ కానీ సిమిలర్గా ఉంటాయి. But whenever we come to private schools, అవి పాఠశాల సైజుకి, పాఠశాల మేనేజ్మెంట్కి వాళ్ళ అవసరాలు, అభిరుచులు అన్నీ వేరువేరుగా ఉంటాయి. ఒక్కొక్క పాఠశాలలో
సమాజాన్ని సరైన దిశలో నడిపించే బాధ్యత కలిగిన ఉపాధ్యాయుని సన్మానించడం చాలా చాలా ముదావహం. ఎందుకంటే గవర్నమెంట్ టీచర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి జిల్లా విద్యాశాఖ, రాష్ట్ర విద్యాశాఖ, జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారిని సన్మానించడం పరిపాటి సెప్టెంబర్ 5న. కానీ ప్రైవేట్ పాఠశాలల్లో అరకొర జీతాలతో కొవ్వొత్తి.
ఏఎంఐ హాల్లో Movement for Peace and Justice సంస్థ మరి హలీం గారి ఆధ్వర్యంలో 40 మంది ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న అండ్ కాలేజీలో చదువుతున్న టీచర్లకి సన్మానం చేస్తున్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టిన హలీం గారికి, ఆ సంస్థ సభ్యులకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి Movement for Peace and Justice చేస్తూ ప్రజలందరూ ఈ సంస్థకి చేయూతనిచ్చి స్పందించి వారితో నడవాలని కోరుకుంటూ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మరి సన్మాన గ్రహీతలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. మాది Movement for Peace and Justice Kakinada జిల్లా సంస్థ.
మేము ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసే ఉత్తమ ఉపాధ్యాయుని ఈ టీచర్ డే సందర్భంగా వారిని సన్మానించదలిచాము. సుమారుగా 40 పాఠశాల నుంచి 40 మంది ఉపాధ్యాయుని పిలిచి మేము ఇక్కడ అందరి సమక్షంలో ఘనంగా వారిని.